ప్రపంచంలోనే కాదు, ఈ భూమండలం మొత్తం మీద ఎక్కడా లేని విధంగా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన రెండు అవతారాలైన వరాహ నరసింహ రూపంతో ఉండే ఏకైక దేవాలయం మన సింహాచల క్షేత్రం అనే చెప్పాలి. అలాగే ఇక్కడ సంవత్సరంలో కేవలం 12 గంటలు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం లభిస్తుంది. ఏడాదికి ఒక్కసారి మాత్రమే అరుదుగా దొరికే ఈ నిజరూప దర్శనం కోసం భక్తులు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో తిరుపతి వెంకన్న బాబు తర్వాత అంతే ప్రసిద్ధి చెందిన simhachalam appanna గురించి తెలుసుకునే ముందు ఇక మా door to devotion ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోని మరింత మందికి రీచ్ అయ్యే విధంగా మీ సపోర్ట్గా లైక్ చేయండి. ఇక సింహాచలం అంటే పురాణాల ప్రకారం సింహపు ముఖం యొక్క ఆకారంలో ఉన్న కొండ అని అర్థం. సింహాచల దేవాలయం మిగిలిన అన్ని దేవాలయాల మాదిరిగా తూర్పు ముఖంగా కాకుండా పడమర ముఖంగా ఉంటుంది. తూర్పు ముఖ ద్వారం ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తే పడమర ముఖ ద్వారం విజయాన్ని ప్రసాదిస్తుందని ఇక్కడి వారి నమ్మకం. ఇక ఇటువంటి పవిత్ర కొండపైన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన రెండు రూపాలతో కలిసి ఏకైక మూర్తిగా దర్శనమివ్వడం వెనుక ఉన్న పురాణ కథ గురించి తెలుసుకుందాం. రాక్షసులకు రాజైన హిరణ్యకశిపుడు పుట్టుక నుండి శ్రీమన్నారాయణుడి పైన ద్వేషం పెంచుకుని శత్రుత్వం పెట్టుకున్నాడు. కానీ తన కుమారుడైన ప్రహ్లాదుడు పుట్టుకతోనే విష్ణుభక్తుడు. తన పుత్రుడు విష్ణుభక్తుడు కావడం సహించని హిరణ్యకశిపుడు అనేక విధాలుగా ప్రయత్నించినా కూడా తన కుమారుడైన ప్రహ్లాదుని విష్ణుభక్తి నుండి విడిపించలేకపోతాడు. చివరికి శత్రువైన శ్రీహరిపై ఉన్న తన కుమారుని అపార భక్తిని చంపించేందుకు కూడా ప్రయత్నిస్తాడు. కానీ ప్రతిసారి ప్రహ్లాదుని ఆ దేవదేవుడు సర్వాంతర్యామి అయిన విష్ణువు రక్షిస్తూ ఉంటాడు. ఇక విసిగిన హిరణ్యకశిపుడు విష్ణు సర్వవ్యాపమని చెప్తున్నావు కదా, ఏడి ఈ స్తంభంలో ఉన్నాడా చూపించమని స్తంభాన్ని పగలగొట్టగా దివ్య తేజస్సుతో దివ్యమంగళాకారుడైన నరసింహస్వామిగా స్తంభాన్ని చీల్చుకుని వచ్చి హిరణ్యకశిపుని సంహరించి భక్తుడైన ప్రహ్లాదుని రక్షించాడు. అలాగే ప్రహ్లాదుడు స్వామివారిని ఒక కోరిక కోరాడు. తన పెద్ద తండ్రి అయిన హిరణ్యాక్షుని వధించిన వరాహ రూపం మరియు తన తండ్రిని వధించిన నరసింహ రూపం, ఈ రెండు రూపాలతో నిన్ను దర్శించాలని ఉంది అని అడగగా స్వామివారు ఈ రెండు రూపాలు కలిపి శ్రీ వరాహ లక్ష్మీ నృసింహునిగా విగ్రహ రూపంగా స్వామివారు దర్శనమిచ్చారు. అలా దర్శనమిచ్చిన విగ్రహాన్ని ప్రహ్లాదుడి సింహాచల ఆలయంలో ప్రతిష్ఠించి పూజలు చేశాడు. ఇలా మొదట కృతయుగంలోనే స్వామివారు సింహాచల క్షేత్రంలో వెలిశారు. అయితే మొదట స్వామివారు వెలిసినప్పుడు స్వామివారి పైన ఎలాంటి చందనం కప్పబడి లేదు. మరి స్వామివారిపై ఎందుకు చందనం కప్పబడి ఉంటుంది అంటే ఇప్పుడు ఆసక్తికరమైన గాథ గురించి తెలుసుకుందాం. ఇక ప్రహ్లాదుడు కొన్ని సంవత్సరాల వరకు స్వామివారిని పూజించిన తర్వాత స్వామివారిలో ఐక్యమైపోయాడు. ఇలా స్వామివారు కూడా సింహాచలంపై చాలా వేల ఏళ్ల వరకు పూజలు లేక కొండపై స్వామివారు ఒక పుట్టలోనే ఉండిపోయారు. సరిగ్గా కొన్ని వేల సంవత్సరాల తర్వాత చంద్రవంశానికి చెందిన పురూరవ చక్రవర్తి అనే రాజు తన పుష్పక విమానంలో వెళ్తుండగా సరిగ్గా సింహాచల కొండ ప్రాంతానికి రాగానే ఆ రాజు యొక్క పుష్పక విమానం ముందుకు కదలలేదు. దీంతో కొండ మీద ఏదో అపూర్వ శక్తి ఉందని భావించిన పురూరవుడు అక్కడే ఆ రాత్రి నిద్రించాడు.
అయితే అప్పుడు రాజు కలలోకి లక్ష్మీ నరసింహుడు వచ్చి ఇక్కడే ఒక కొండపైన పుట్టలో ఉన్నానని స్వామివారు చెప్పారు. ఇక పురూరవ చక్రవర్తి వెతకగా స్వామివారు చెప్పినట్టుగా ఒక పుట్టలో ఉన్నారు. ఇక రాజు తన పరివారంతో కలిసి పవిత్ర సింహగిరిపై ఉన్న గంగధార నుండి బిందెలతో నీళ్లు తెచ్చి ఆ పుట్ట మీద అభిషేకించగా స్వామివారి దివ్యమంగళ విగ్రహం సరిగ్గా వైశాఖ శుద్ధ తదియ అనగా అక్షయ తృతీయ రోజు స్వామివారు మళ్ళీ తిరిగి కొన్ని వేల సంవత్సరాల తర్వాత భక్తులకు దర్శనమిచ్చారు. అప్పుడు స్వామివారు ఇలా ఆకాశం నుండి పిలుపునిచ్చారు, ఎంత పుట్టమట్టిలో నుండి అయితే తనను బయటకు తీశారో అంత చందనం నాపై కప్పి ఉంచండి అని ఆజ్ఞాపించారు. సరిగ్గా 12 మానువులు అంటే 500 కేజీల పుట్టమట్టి నుండి స్వామిని బయటికి తీశారు కాబట్టి అంతే 500 కేజీల చందనంతో కప్పి ఉంచుతారు. ఇలా చందనంతో స్వామివారిని కప్పడం వలన ఆయన ఉగ్రత శాంతిస్తుందని భక్తుల నమ్మకం. ఇక ఆనాటి నుండి ఈనాటి దాకా 364 రోజులు స్వామివారు చందనంతో దర్శనమిచ్చి కేవలం ఏడాదిలో ఒక్కసారి అంటే ఒక్కరోజు అక్షయ తృతీయ నాడు తన నిజస్వరూపంతో దర్శనమిస్తున్నారు. అయితే సింహాచలంలో జరిగే అతిపెద్ద వేడుక చందనోత్సవం. దీన్నే స్వామివారు తన నిజరూపంతో దర్శనమిచ్చే వేడుక. సింహాచలంలోని అప్పన్నకు చందనపు పూత పూసేందుకు అవసరమయ్యే గంధపు చెక్కలన్నీ తమిళనాడులోని మారుమూల ప్రదేశం నుండి తెప్పిస్తారు. అలాగే జాజిపోకల అనే మేలు రకం గంధాన్ని స్వామివారికి వినియోగిస్తారు. చందనోత్సవానికి కొద్ది రోజుల ముందు నుంచే ప్రత్యేకమైన పూజిస్తారు. చందనోత్సవానికి కొద్ది రోజుల ముందు నుంచే ప్రత్యేకమైన పూజలు నిర్వహించి గంధపు చెక్కల నుంచి గంధాన్ని తీసే ప్రక్రియ మొదలు పెడతారు. అలాగే గంధపు చెక్కల అరగదీతలో సుగంధ ద్రవ్యాలను వాడి స్వామివారికి పరిమళభరిత చందనాన్ని సిద్ధం చేస్తారు. ఇక అక్షయ తృతీయ రోజు దర్శనమిచ్చే స్వామివారి నిజరూపం ఎలా ఉంటుందంటే భక్తుల ఒళ్ళు జలకరించే విధంగా వరాహముఖంతో మనిషి యొక్క తెల్లని శరీరం, అలాగే తెల్లని జూలు, భుజంపై సింహపు యొక్క తోక, స్వామివారి రెండు చేతులతో ఒక చేతిలో తన పట్టుపంచని పట్టుకుని మరొక చేతితో అభయమిస్తూ నిటారుగా నిల్చుని నడుము దగ్గర ఒక పక్కకు వంగి తిరిగి మెడను నిటారుగా ఉంచి త్రిభంగిమ రూపంలో దర్శనమిస్తారు. ఇక simhachalam appanna సన్నిధిలో జరిగే ప్రత్యేకమైన ఉత్సవం చందనోత్సవం. చందనోత్సవం నాడు జరిగే స్వామివారి నిజరూప దర్శనం కోసం రాష్ట్రం నలుమూలల నుండి మాత్రమే కాకుండా దేశం నలుమూలల నుండి భక్తజనం సింహాచల పుణ్యక్షేత్రానికి చేరుకుంటారు. తెల్లవారితే అక్షయ తృతీయ అనగా అర్ధరాత్రి నుంచే బంగారు బొరుగులతో స్వామివారి మీదున్న చందనాన్ని తొలగిస్తారు అర్చకులు. స్వామివారి నిజరూపం రోజున గర్భగుడిలో జరిగే అద్భుత సంఘటన ఏంటంటే స్వామివారిపై చందనం తొలగించగానే విగ్రహం నుండి విస్తరించే ఆవిరి ఎత్తుగా ఉండే గర్భగుడి పైభాగంలో నుండి నీటి బొట్లుగా పడుతుందనేది ఇక్కడ అర్చకులు చెబుతారు. అయితే స్వామివారి మీద చందనాన్ని పూర్తిగా తొలగించిన తర్వాత అక్షయ తృతీయ తెల్లవారుజాము నుంచి సింహాచలేశుని నిజరూపం భక్తులకు అందుబాటులో ఉంటుంది. స్వామివారిపై తొలగించిన చందనాన్ని భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ప్రసాదంగా ఇచ్చిన చందనంలో ఒక్క చిన్న ముక్క నీటిలో కలిపి సేవిస్తే దీర్ఘకాలిక శారీరక రుగ్మతలు తొలగి ఆరోగ్యం చేకూరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక అప్పన్న స్వామికి సంవత్సరం మొత్తం అభిషేకం చేయడం కుదరదు కాబట్టి అక్షయ తృతీయ రాత్రి వేళ స్వామివారికి 108 వెండి కలశాలతో అభిషేకం చేసి చందనంతో కప్పి ఉంచుతారు. ఇక మిగిలిన 364 రోజులు శివలింగం రూపంలో చందనపోతతో వరాహ నరసింహుడు భక్తులకు దర్శనమిస్తాడు. ఇక ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు మా ఛానల్ తరపు నుండి ధన్యవాదాలు. Thanks for watching.